Hello friends, welcome back to my channel. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start cooking.
ఈరోజు నేను చేస్తున్న రెసిపీ పాతకాలం నాటి పులుసు రెసిపీ అండి. మా అమ్మగారు చేసేవారు. ఇది చామదుంపల పులుసు అండి. చామదుంపలతో మనం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ డిషెస్ చేసుకుంటూ ఉంటాము. ఈరోజు నేను చామదుంపల పులుసు పాత పద్ధతిలో ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పులుసు వేడివేడిగా ఎంత బాగుంటుందో, చల్లారిన తర్వాత కూడా ఇంకా చాలా బాగుంటుందండి. ఆ ఎమ్మీ రెసిపీ ఇప్పుడు ఎలా చేయాలో సింపుల్గా చూద్దాం. ఫ్రెష్ చామదుంపలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. మట్టి ఉంటుంది, బాగా వాష్ చేసేయాలి. వాష్ చేసి కుక్కర్లో కానీ విడిగా కానీ ఉడికేసుకోవచ్చు. నేను విడిగా ఎలా ఉడికేయాలో ఒక వీడియో ఉందండి. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లోనే ఐ బటన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. చామదుంపలు ఉడికించిన తర్వాత, చల్లారిన తర్వాత తొక్క తీసేసి ఇలా చాప్ చేసుకోవాలండి. పెద్ద రెండు ఉల్లిపాయలు, చిన్నవైతే కనుక మూడు తీసుకోవాలి. ఇలా చాప్ చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. కరివేపాకు కొంచెం పెద్దగా ఉందని చాప్ చేసుకున్నాను. ఇలా చాప్ చేసి రెడీ చేసుకోవాలి. పులుసు చేసుకోవడానికి ఇలా పెద్ద వెడల్పైన గిన్నె తీసుకుంటే కనుక బాగుంటుంది, ఇరుకుగా లేకుండా పులుసు ఉడకడానికి బాగుంటుంది. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మన పులుసు క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు, ఎక్కువ నూనె ఏం పట్టదండి. ఇందులో జీలకర్ర వేసుకోవాలండి, ఆవాలు వేసుకోవాలి, ఇంగువ, నాలుగు ఎండుమిరపకాయలు ఇలా స్ప్లిట్ చేసైనా వేసుకోవచ్చండి. ఇలా మిరపకాయలు పడంగానే వేసేసుకోవచ్చు. ఇలాగా నాలుగు ఎండుమిరపకాయలు వేసి పోపు వేయించుకోవాలి. ఇప్పుడు పోపు బాగా వేగిపోయింది. ఉల్లిపాయలు ఫస్ట్ వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలన్నీ వేసేసుకుని బాగా ఒకసారి ఒక నిమిషం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం పులుసు మరిగిన తర్వాత వేసుకోవాలి. ముందే వేసేసాం అనుకోండి, బాగా మరిగి పులుసు మరిగి కారం వచ్చేస్తుంది. కొంచెంసేపు అయిన తర్వాత వేసుకుంటే కారం రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో చాప్ చేసుకున్న చామదుంప ముక్కలు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకుని తగిన నీళ్ళు పోసి, మళ్ళీ నీళ్ళు పోస్తాం కాబట్టి కొంచెం నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా కలిపి ఉడకనివ్వాలి. ఇందులో పసుపు వేయాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. వేసి బాగా ఒకసారి కలిపేసేసి మరగనివ్వాలి. ఇది మరిగేంత లోపున మనం ముందుగానే చింతపండు నానేసి పెట్టుకోవాలండి. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానేసుకుని ఇప్పుడు పులుసు మరిగేంత లోపున చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసి మరగనివ్వాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము.
ఇప్పుడు ఇది కొంచెం మరిగింది కదా, ఇప్పుడు ఇందులో మనము ఇలా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలండి. చింతపండు రసం చిక్కగానే తీసుకోవచ్చు, కొంచెం పలచగా తీసుకున్నా పర్వాలేదండి. నీళ్ళు కూడా పోయాలి ఇందులో. ఇప్పుడు చింతపండు రసం వేసా కాబట్టి పచ్చిమిరపకాయలు కూడా వేసి మరగనివ్వాలి. ఇప్పుడు కారం ఎక్కువ రాదు. ఇప్పుడు ఇందులో పులుసు కాబట్టి ఇంకొంచెం నీళ్ళు పడతాయండి, ఇంకొంచెం నీళ్ళు కూడా పోయాలి ఇందులో. ఇంకొంచెం నీళ్ళు కూడా పోసేసుకుని బాగా ఒకసారి కలిపేసేసి మూత పెట్టి బాగా మరగనివ్వాలి. చింతపండు రసంలో అంతా బాగా మరగనివ్వాలి. ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ బియ్య పిండి వేసుకుని లమ్స్ లేకుండా కలుపుకుని రెడీ చేసుకోవాలండి. బాగా కలిపేసుకోవాలి. పులుసులో ఏది పోసామనుకోండి, బియ్యపిండి నీళ్ళు పోస్తే చిక్కదనం వస్తుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. వేస్తే కనుక చిక్కదనం వస్తుంది, టేస్ట్ వస్తుంది. నేను కొంచెం బాగా చిక్కగా కావాలంటే ఇంకొంచెం బియ్యపిండి ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. చింతపండు రసం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఇలా బాగా మరగనివ్వాలండి. చింతపండు రసంలో మరగడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది పులుసుకి. ఉల్లిపాయ ముక్కలు, చామదుంపలు, పచ్చిమిరపకాయలు కూడా ఇందులో మరిగి మంచి టేస్ట్ వస్తాయి. కారం లేకుండా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది పులుసు అప్పుడు ఇలా మరగడం మూలాన. పులుసు ఇలా బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండి వాటర్ వేసేసేయాలండి. అది వేసేసి బాగా కలపాలి, వదిలేయకూడదు. పిండి వేసినాం కాబట్టి అడుగంటేస్తుంది. ఇలా కలుపుతూ మరగనివ్వాలండి. ఈ బియ్యపిండి వాటర్ యాడ్ చేయడం మూలాన పులుసు చిక్కగా అవడమే కాకుండా నీళ్ళగా లేకుండా చిక్కగా ఉంటుంది. అలా అవడమే కాకుండా దీనికి మంచి టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది బియ్యపిండి వాటర్ వేయడం మూలాన. నేను కంపల్సరీ బియ్యపిండి వాటర్ వేయాలి. చాలా బాగుంది, చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా, పిండి వేయంగానే టెక్స్చర్ మారిపోయింది. అందుకనే పులుసుని ముందుగానే బాగా మరిగించుకోవాలి. అలా చింతపండు రసంలో బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాతే మనం బియ్యపిండి వాటర్ వేసుకో వేసుకుని ఇలా బాగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. కలుపుతూ మరగనివ్వాలి. మనం పులుసులో ముందుగానే పోపు వేసేసుకున్నాం కాబట్టి మళ్ళీ పోపు వేసుకున్న అవసరం లేదండి. ఇలా మరిగించేసుకుని డైరెక్ట్గా సర్వ్ చేసేసుకోవచ్చు. మీకు కావాలంటే మీరు పోపు తర్వాత వేసుకోవచ్చు, అన్నీ ఉడికిన తర్వాత పోపు తర్వాత వేసుకోవచ్చు. కానీ ముందుగా వేసుకున్నామంటే టైం కలిసి వస్తుంది, చాలా ఈజీగా అయిపోతుంది కూడాను. అలా పోపులో మరగడం వలన పులుసు కూడా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. కానీ పులుసు పోపు ముందుగా వేసుకుని పులుసు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దేని దాని టేస్ట్ అన్ని విడిగా వేసుకున్నా బాగుంటుంది, ఇలా చేసుకున్నా బాగుంటుంది. మీ వీలుని బట్టి ముందైనా వేసుకోవచ్చు, లేకపోతే తర్వాత అయినా పోపు పెట్టుకోవచ్చు. ఇలా బాగా కలుపుతూ మరగనివ్వాలి పులుసుని. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి మీరు. మా అమ్మగారు చేసేవారు, మా ఇంట్లో అందరికీ చాలా ఫేవరెట్ పులుసు ఇది. వేడిగా బాగుంటుంది, చల్లగా అయినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఊరి చాలా బాగుంటుంది. పిండి వేసిన తర్వాత కొంచెం దగ్గరుండే చూసుకుంటూ ఉండాలండి, మధ్య మధ్య కలుపుతూ మరిగించుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది.
ఒకసారి కలుపుతూ హైలో పెట్టుకుంటూ సిమ్లో పెట్టుకుంటూ మరగనివ్వాలి. మీకు ఒకవేళ ఇష్టమైతే కనుక మీరు స్వీట్ వేసుకోవచ్చు అండి, బెల్లం వేసుకోవచ్చు. ఇందులో బెల్లం వేసి మరిగించుకోవచ్చు. నాకు బెల్లం లేకుండా ఇలాగ నచ్చుతుంది, అందుకని నేను బెల్లం యాడ్ చేయట్లేదు. ముందే పులుసు బాగా మరిగించుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం టూ టు త్రీ మినిట్స్ బాగా మరగనిస్తే సరిపోతుంది. దగ్గరుండే మరిగించుకోవాలి. ఇప్పుడు ఒకసారి హైలో పెట్టి బాగా మరగనివ్వాలి. ఇలా కదుపుతూనే మరగనివ్వాలి. ఒక నిమిషం అలా హైలో పెట్టి మరగనిచ్చి ఇప్పుడు తగ్గించేసేయాలి, లేకపోతే చిందులు పడతాయి మన మీద అంటాను. ఇప్పుడు ఆల్మోస్ట్ డన్ అండి ఇది. సో ఫ్యూ మినిట్స్ ఇలా ఉంచేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకోవాలండి. అయిపోయింది పులుసు. ఇలా రెడీ అయిన పులుసుని మనము సర్వింగ్ బౌల్లో తీసుకున్నామంటే మీ చామదుంపల పులుసు రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉంటారు, అంత బాగుంటుంది చా చామదుంపల పులుసు. ఈ పులుసులో మనము పులుసు కూడా వేయనక్కర్లేదు, ఈవెన్ కారం కూడా వేయకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పులుసు మనము చాలా టేస్టీగా ఉంటుంది, అవన్నీ వేయకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మీకు బాగా కావాల్సిన వాళ్ళందరికీ షేర్ చేయండి వీడియోని. మరిన్ని యమ్మీ వెరైటీ రెసిపీస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను వీడియో వేసినప్పుడు అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు మీరు ఇమ్మీడియట్గా చూడొచ్చు. Friends, thank you very much for your valuable time and support.